భక్త మహాశైలందరికి నమస్కారం గురు బ్రహ్మ గురు సాక్షాత్ పరబ్రహ్మ శ్రీ ఓం ఓం శ్రీ గురే నమః మనం ఈ రోజున తెలుసుకునే విషయమో కష్టం ఫలి కష్టపడితే ఫలితం ఏ ఉంటుంది అనే విషయం గురించి కర్మ పునర్జన్మ గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం మొదట కష్టే ఫలే ఈ సృష్టిలో గ్రీష్మ రుతు తర్వాత వర్ష ఋతువు వర్ష తర్వాత గ్రీష్క రుతులు ఎలా మారుతూ ఉంటాయో అలాగే కష్టాల తర్వాత సుఖాలు సుఖాల తర్వాత కష్టాలు వస్తూ ఉంటాయి కష్టాలు వచ్చాయి కదా అని మనుషులు పెరుగే కష్టాలు సుఖాలు ఎప్పటికీ ఒకే రకంగా ఉండవో మారుతూ ఉంటాయి చీకటి తర్వాత వెలుగు ఎలా వస్తుందో సూర్యోదయం తర్వాత సూర్యాస్తమయం రాహత అలాగే సూర్యుడు అస్తమించాడు కదా చీకటి అయింది కదా అని మళ్ళీ సూర్యోదయం రాక తప్పదు అలా అదే విధంగా కష్టాలు వెంబడి శుభాలు శుభాలు వెంబడి కష్టాలు వస్తూనే ఉంటాయి ఎండ తగలకుండా పెరిగిన చెట్టు లేదు ఏ చెట్టు అయినా ఎండ తగలకుండా ఎదగదు వృద్ధిలోకి రాదు ఎండ వేడిని తట్టుకుంటేనే ఆ చెట్టు పూలను కాయలను ఫలాలను మనకు సొమ్మలను రెమ్మలను అందిస్తుంది కదా ఎండ వేడి తట్టుకోలేను అంటే దానికి అభివృద్ధిలోకి రాదు అందుకని ఎండ తగలకు చెట్టు లేదు కష్టాలు పడకుండా ఎదిగిన మనిషి కూడా ఈ సృష్టిలో లేనిది లేదు అలాగే ప్రయాణంలో ఎగుడు దిగుళ్ళు అనేవి తప్పనే తప్పవు గెలుపు ఓటములు మామూలే గెలిచినప్పుడు పొంగిపోకూడదు ఓడిపోయినప్పుడు తృంగిపోకూడదు ఉదాహరణకి విద్యార్థులు ఉన్నారనుకోండి విద్యార్థులు వారు ఉత్తీర్ణులు కావాలంటే ఎంతో కష్టపడి చదువుకోవాలి ఎంతో కష్టపడి శ్రమించి ఉదయం రాత్రి బ్రహ్మము కూడా లేచి రాత్రి పవన్ చదివితేనే వాళ్ళు ఉత్తీర్ణులు అవుతారు వారి జీవితం కూడా అభివృద్ధిలోకి వస్తుంది కుటుంబాన్ని పోషించగలను మన భారత జాతికి ముందుగా ఉండే పౌరులుగా తీర్చిదిద్దడానికి వారు చదివితేనే కష్టపడితేనే వారు ఉత్తీర్ణులు కావాలను మళ్ళీ జాబులో వారు సెట్ అవుతారు అలాగే పంటలు పండుతాయి ఒక విత్తనాన్ని నాటితే ఆ విత్తనము భోమి చేయించుకొని పైకి రావాలంటే ఎంత కష్టపడాలి ఆ విత్తనము భోమిని చేయించుకొని కొంచెం ఎదిగాక అక్కడున్న రోజు జంతువులు వచ్చి ఆ మొక్కలను పాడు చేస్తాయి వాటికి చీడ పురుగు పడుతుంది రైతులు ఎంత శ్రమకి ఓల్చుకుని ఎంతో కష్టపడి పంటలను పండిస్తాడు రైతుల విషయం మనందరి గవర్నమెంట్ వాళ్ళు కూడా రైతులకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు వారు ఎంతో కష్టపడితే కానీ మన చేతికి ఐదు వేలు లోటికి అందుతున్నాయి అంటే అది రైతుల శ్రమ రైతు దశలను మనం మర్చిపోకూడదు ఆ రైతులు కష్టపడవలే మనకు ఆహారం లభిస్తుంది ఒక్కొక్కసారి పంటలు పండినాక వర్షాలు విపరీతంగా పడి వడగట్టుగా పడి చేతికి వచ్చిన పంట కూడా మొత్తం చేతికి వచ్చిన పంట కూడా మొత్తం నాశనం అవుతే రైతులు ఎంతో మంది ఆత్మహత్యలకు ముందుకు వస్తున్నారు ఆత్మహత్య చేసుకుంటున్నారు అలా ఎంత కష్టపడుతున్నారు అలాగే ప్రతి విషయంలో కూడా అంటే కష్టపడితేనే ఫలితం వస్తుంది అలాగే వ్యాపారులు ఉండాలనుకోండి వ్యాపారం మొదలు పెడతారు ఏదో ఒక వ్యాపారం చేయాలనుకుంటారు వారు ఆలోచించి ఏదో ఒక వ్యాపారంలో ముందడుగు వేస్తారు వ్యాపారం ప్రారంభించగానే వారు రెంట్ కట్టుకోవాలి కరెంటు బిల్లు వాటర్ బిల్లు అన్ని అయిపోయిన తర్వాత వచ్చిన లాభంతో కుటుంబాన్ని పోషించాలి ఒక వ్యాపారాన్ని నడిపించినప్పుడు అదృష్టం మేరకు వారి అదృష్టం ఏంటి వారు చేసుకున్న పూర్వ జన్మ సుగంతమే అదృష్టం ఆ అదృష్టం మేరకు వారు ఎంతో పైకి రావచ్చు ఆ వ్యాపారంతో అభివృద్ధి చెందవచ్చు కొంతమంది వ్యాపారంలో పూర్తిగా మునిగిపోనవచ్చు అందుకే వ్యాపారంలో కూడా కష్ట నష్టాలు తప్పనే తప్పవు లాభ నష్టాలు తప్పనే తప్పవు సాధకుడు ఉన్నాడు అనుకోండి ఆ సాధకుడు అంటే భక్తుడు ఆ భక్తుడు ఒక అరగంట సేపు కూర్చొని తన ఇష్ట దైవాన్ని ధ్యానించాడు అనుకోండి అరగంట ధ్యానం చేసినంత మాత్రం నా దైవ దర్శనం కాదు కదా ఆ సాధకుడు ఎంత కష్టపడాలి పూర్వకాలంలో గురువుల ఆశ్రమానికి వెళ్ళేవాడు గురువుల సేవ చేసేవాడు గురు భక్తి దగ్గర ఆమె వంట చేసి శిష్యులందరికి వండిస్తే మీరు వెళ్ళి కట్టెలు కొట్టి వంట సామాగ్రిని సమకూర్చేవాడు గురువు పాదాలకు సేవ చేసేవాడు ఎంతో కష్టపడితే గానీ గురువు వారికి జ్ఞానోదయాన్ని కలిగించేవాడు కాదు గురువు వారిని ఒక మంత్రాన్ని ఉపదేశించాలంటే వారు ఎంత శ్రమ చేయాలి ఎంత గురుకుల ఆశ్రమంలో ఉండి ఎంత సేవ చేయాలి గురువు గురువుకి ఆ శిష్యుడు నచ్చితే కానీ ఒక మంత్రాన్ని ఉపదేశించాడు గురువు ఆధరంగా మంత్రాన్ని ఉపదేశించాడనుకోండి అప్పుడు ఆ మంత్రాన్ని లక్షలు లక్షలు కోట్లు జపించాల్సి వస్తుంది అంత కష్టపడితే కానీ ఆ సాధకుడి సాధన ఫలించదు అతనికి దైవ దర్శనం కానీ కాదు అదేవిధంగా సంకల్ప బలం కృషిని నమ్ముకున్న వారు మాత్రం ఏటికి ఎగిరినట్లుగా విజయాలనే సాధిస్తారు సంకల్ప బలం అంటే అంటే మన ఇంద్రియ సుఖాలకు సంబంధించిన సంకల్పాలు కాదండి ప్రపంచంతో సంబంధించిన తాత్కాలికమైన సంకల్పాలు అంటే అబ్దుల్ కలాం చేసిన సంకల్పాలు వివేకాదం చేసిన సంకల్పాలు అటువంటి సంకల్పాలు చేయాలి కృషిని నమ్ముకోవాలి చెమటోడి పనిచేసిన వాడు ఎప్పుడు ఎదురకు వేయడం వాడికి విజయం సాధ్యమవుతుంది అప్పుడు మనము ప్రకృతిని చూసి కూడా ఎంతో మురిసిపోతాం ప్రకృతి అందాలను ఆస్వాదించాలి ఊటికి వెళ్తాం కొడేకినానికి వెళ్తాం వాటర్ ఫాల్స్ చూడడానికి వెళ్తాం అక్కడ ఉన్న పూల వనాలను చూసి ఎంతో సంతోషిస్తాం మరి ప్రకృతి అంటే హిమాలయ పర్వతాలను చూసి కూడా ఎంతో ఆనందిస్తాం ప్రకృతి అంటే శిఖరాలు పర్వతాలు మాత్రమే కాదు కదా ప్రకృతి అంటే అగాధమైన లోయలు కూడా ఉంటాయి ఒకసారి లోయలోకి దొంగి చూస్తే కళ్ళు తిరిగి పడిపోతాం కష్ట సుఖాలకు ఇవన్నీ నిర్వచనాలు ప్రకృతి అంటే శిఖరాలు పర్వతాలు అందాలు మాత్రమే కాదు అమాధమైన లోనే ఉంటాయని కూడా మనం తెలుసుకోవాలి జీవితం అంటే ఆనందమే కాదు ఆవేదన కష్టాలు కూడా ఉండక తప్పకాల ఉండే కష్టాల గురించి కలత చెందకూడదు విశ్వాసాన్ని కోల్పోకూడదు భగవంతునిపై ఎప్పుడూ విశ్వాసాన్ని కోల్పోకూడదు దైవాన్ని నమ్ముకున్న వాడు పెట్టి పరిస్థితుల్లో కూడా దైవాన్ని మార్చరు మనమేం చేస్తాము సాయి బాబా శెట్టి సాయి బాబా ముఖ్యాం కదా మనకి ఏం పందో వెళ్ళే రాముడి మారాలి రాముడి నుంచి కృష్ణుడికి మారాలి కృష్ణుడి నుండి జగన్మాత పూజించాలి మనకు పందవుతాయి ఇలా మారుతూ ఉంటాం కానీ అది ఎంత వరకు కరెక్ట్ అది ఎంతవరకు ఏకంలో అనేకం పరబ్రహ్మమే సర్వస్ పరబ్రహ్మ నుండి అరవై నాలుగు కోట్ల దేవతలు ఉద్భవించారు అని మనకు లలితా శాస్త్రం చెబుతుంది కదా ఏం చెప్పాడు బ్రహ్మ ఒకటే మనం బ్రహ్మం ఒకటే అన్నారు కదా మనకు పరబ్రహ్మం ఒకటే అయినప్పుడు ఆ పరబ్రహ్మం దక్షిణ అన్ని దేవుడు ఒకటే అయినప్పుడు మనం ఎందుకు దేవుళ్ళని మార్చాలి సర్వదేవ నమస్కారం ప్రతి దక్షతే అన్నారు నువ్వు ఏ దేవుడికి నొక్కడా ఏ దేవుడికి నొక్కినా సరే అది కేశవుడికి చెందుతుంది అన్నారు కదా అటువంటి ఎందుకు దేవుళ్ళని మార్చాలి దైవం నమ్ముకున్న ముక్తులు భక్త దువారం వాళ్ళందరిలో జీవితాన్ని చేసుకున్నాడు గులాలను పండించాడు పంటలను పండించాడు ఆ పంట పండితే వచ్చిన పంటలో వాడే పిల్లలకు ఆదరణించాలని కూడా ఆలోచించలేదైనా మొత్తం పంట మొత్తము గ్రామం మొత్తము మొత్తం పనిచేసేతలు వీళ్ళకి కుటుంబానికి ఏమి లేకుండా చేశాడు ఎప్పుడు పండా స్మరణ చేసుకుంటూ ఎన్నో కష్టాలు పడ్డాడు ఎన్నో అబంకారంగా చేశాడు ఆ గ్రామ చేశాడు అప్పుడు గంగమ్మ తల్లి ఆ నది నుంచి ఆ భక్త దుకారం అభంకారంలో తిరిగి తీసుకొని వచ్చింది కదా మరి చివరికైనా ఏం మిగిలింది సజీవంగా బ్రతికి ఉండగానే పుష్పక విమానంలో వెళ్ళిపోయాడు స్వర్గానికి ఆయన ఈ మనలాగే ఇంత దేవుళ్ళని మార్చుకుంటూ ఉండలేదు కదా ఉదాహరణకి పోతన పోతన కూడా రామాయణ భాగవతాలను రచించాడు ఎన్నో మంచి పనులు చేశాడు ఎంతో కష్టపడ్డాడు పొలాలను వచ్చి రాజులొచ్చి రామాయణ భాగవతాలు రచించారు కదా రాజులకు అంకితం చేస్తే చాలా డబ్బులు వస్తాయని చెప్పారు కూడా ఆయన అప్పుకోలేదు భాగవత రామాయణాలను రచించిన అన్నిటికీ రాముడికి అంకితం చేశాడు కానీ రాజులకు మాత్రం ఇవ్వలేదు ఆ విధంగా అతను ఎంతో ధణ్యత పొందాడు అదే విధంగా సతీశ కూడా సతీశ అప్పుడు

దేవులకు మార్చలేదని ఆ పాండురంగ ఆమె భక్తికి మెచ్చి సతీశకుమారి వేషంలో అత్తగారికి సేవలు అందించాడు అత్తగారి దగ్గర సతీశకుమారి ఆమె జీవితాన్ని చేశాడు ఇది పాండరంగడు చివరి ప్రహ్లాదు ప్రాణ వయసులోనే చిన్న వయసులోనే ఎన్నో సార్లు ప్రాణాపాయ స్థితిని కలిగించాడు తండ్రి అయినా అన్నింటినీ తప్పుకున్నాడు దేహం పోతుంది అంటే ఆత్మ శాస్త్రం కదా ఆత్మ ఎప్పుడు శ్రీహరికే స్మరిస్తుంది అన్నాడు అంత చిన్న బాలబ్రహ్లా ఎన్నో కష్టాలు కోల్చుకుని శ్రీహరి నామాన్ని మాత్రం మర్చిపోలేదు అలాగే వివేకానందుడు వివేకానందుడు చిన్న వయసులోనే అదే తండ్రి చనిపోయాడు తండ్రి చనిపోతే కుటుంబ బాధ్యత మొత్తం పడింది ఆయన కుటుంబాన్ని పోషించుకుంటూ ఎన్నో కష్టాలు పడి మహానుభావుడిగా వెళ్ళిపోయాడు ముందులో ఇరవై ఐదు సంవత్సరాల వరకు వివాహం చేసుకుని చిన్న బాబుతో ఒక గొడుగులు కానీ ఆనందంగా ఉన్నాడు ఒకసారి ఆయన రథంతో వీధి వెంట వెళుతూ ఉంటే ఒక రోగస్తుని చూశాడు ఒక వృద్ధుడిని చూశాడు ఒక మరణాన్ని చూశాడు ఆయనకి అవి మూడు ఉంటే తెలియదు అవి తెలిసిన వెంటనే రాజ్యాన్ని అంత సుఖాలిచ్చే రాజ్యాన్ని అందమైన బాణ్య గొడుగు అంతా కదేశాడు వీధిలో వెంట వేశాడు వీధిలో నడుచుకుంటూ వెంట నడుచుకుంటూ ఈ చేశాడు దీక్షాటం చేసుకుంటూ వృక్షం కింద ధ్యానోదయాన్ని పొందాడు అలాగే దేవుడు రంగిదేవుడు దేవుడు అని పిలువబడ్డాడు ఎదిగిన నలుగురు కొడుకులు కళ్ళ ముంటూ పిడుగు పాటితో చెప్పు చెరగకుండా శివ పార్వతుల ధ్యానం చేసుకుంటూ ఆఖరి దప్పులకు అలవటించుకుంటూ చివరికి దంబి కూడా తీర్చుకోవడానికి మీరు కూడా దొరకని పరిస్థితుల్లో ఒకసారి నీరు దొరికితే ఆ నీటిని సేవించే సమయానికి ఆ ఇంద్రుడే బ్రాహ్మణ వేషంలో వచ్చి ఆ నీటిని కూడా స్వీకరించాడు ఆ నీటిని కూడా ఆ ఇంద్రుడికి చేశాడు ఆ విధంగా కష్టాన్ని కలిగంగా కష్టాలను ఎదుర్కొని చివరికి శివ పార్వతుల దర్శనం పొంది మోక్షాన్ని పొందాడు మీరంతా మనలాగా మార్చుకుంటూ ఉండలేదు ఒక దేవుణ్ణి ఇష్టదైవాన్ని నమ్ముకున్న తర్వాత మనం ప్రాణం పోయినా దేవుణ్ణి మార్చకూడదు అందరూ ఒకటే అందరూ దేవుళ్ళు ఒకటే దళిత పారాయణలో విష్ణు పారాయణలో మనం చెప్తున్నారు కదా ఏ దేవుడి కేశవుడైనా పరబ్రహ్మైనా అందరూ ఒకటే ఒక దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఆ దేవుళ్ళను దయచేసి మార్చకండి మరి కష్టాలు కొంతవరకు రావడానికి మనమే కారణం ఏ విధంగా అంటే సప్త ఉన్నాయి కొంతమంది దూరం మారుతారు కొంతమంది తెలిచారు కొంతమంది సిగరెట్లు అవుతారు కొంతమందికి మందు దాగే అలవాటు ఉంటుంది ఇటువంటి చెడు అలవాట్లతో కష్టాలను కొని తెచ్చుకొని డబ్బులన్నీ పోగొట్టుకొని కుటుంబాన్ని కష్టాలు పాలు చేస్తారు స్వయం కృతాపరాలంటారు కదా ఆ విధంగా స్వయం కృతాపరాలంలో కష్టాలను గుర్తించుకునే వారు కూడా చాలా మంది ఉంటారు అందుకని కష్టాలలో నిరాశ చెందకూడదు కష్టాల వల్ల రాట్లు తేరాలి కష్టాల వల్ల మనం ఇంకా గట్టిగా తయారు కావాలి మన ఇంకొకటి ఏం ఇస్తామని కష్టం వచ్చింది అనుకోండి వెంటనే దేవుడిని గుర్తుస్తాడు ఏదైనా రోగం వచ్చింది దగ్గరికి పెళ్ళి అమ్మో ఈ రోగం మంచిది కాదు మీకు ఏదో గుండె జబ్బో క్యాన్సరో ఏదో వచ్చిందంటే వెంటనే ఇంటికి వచ్చి ఇంకా కాలం ఉంటామో తెలియదు ఇంతనే స్నానం చేయాలి దేవుడికి రూపాన్ని వెలిగించాలి నైవేద్యం పెట్టాలి ఈ విధంగా నీకు రోగం వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడు కష్టాలు వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడు అంటే తలన పెళ్లి వేసినప్పుడు పెయిన్ కిల్లర్లు వేసుకోవడం లాంటిది పెయిన్ కిల్లర్ తరణం తగ్గిపోతుంది మళ్ళీ తరణం వస్తుంది కదా ఆ విధంగా చేయకూడదు ఆయన్ని నిత్యం కలిస్తే ఏమవుతుంది ఆయన్ని నిత్యం కలిస్తే ఉన్నంత కష్టాన్ని ఘోరంగా చేసి కాపాడుతాడు కుప్ప వృష్టిలా మన మీద కష్టాలు పడితే గొడుగు పట్టి మనని కాపాడుతాడు తప్పకుండా ఆహార పంతుడు అలాంటప్పుడు మనకి ఏమనిపిస్తుంది భగవంతుడు అంతగా మనలోనే ఉన్నాడు మన హృదయంలోనే ఉన్నాడు మన హృదయంలో దేవుడు ఉన్నప్పుడు మనకు ఎందుకు తప్పకుండా కాపాడుతాడు మీకు సమయం వచ్చినప్పుడు మీ అవసరం వచ్చినప్పుడు మాత్రమే దేవుడిని కలవండి నిరంతరం దేవతావ స్పందన చేయండి తప్పకుండా కాపాడుతాడు మన హృదయంలో దేవుడు ఉన్నాడు అని మనం నమ్మితే అవలీలగా మనం కష్టాలు అన్నింటినీ ఎదుర్కోవచ్చు కష్టాలన్నీ దేవుడిగా మార్చిపోతాయి మన ఏది చేస్తాం కదా ఏది చేయకుండా కష్టపడి ఏదో ఒక పని చేసి జనము ఇల్లు పని సంపాదించుకుంటాం మరి కష్టపడతాం జనం వస్తుంది ఇల్లు మరి ఏ కష్టపడకుండా లోక్షమేలా ఎలా వస్తుంది అందుకని ఇప్పుడు సతీశ అమ్మవారి చేసింది కదా ప్రహ్లాదం చేశాడు కదా మాట చేశాడు కదా అదే విధంగా నువ్వు చేసే ప్రతి పనిలో పని ఆపని శ్రీకృష్ణుడు ఎప్పుడూ చెప్పలేదు భగవద్గీతలో ప్రతి పనిలో నిజ్య స్మరణ నిరంతరంగా ఇష్టదైవాన్ని నామస్మరణను చేసుకుంటూ వెళ్తే పరలోక జీవన క్షేమకరం కోసం ఈ జీ ఈ లోకంలో పరలోకం వెళ్తాం తప్పకుండా వెళ్తాం వివరం శాంతంగా ఉండం మరి మరి పరలోక జీవన క్షేమకరం కోసం ప్రతి నిత్యం అన్ని పనులలో నిరంతర నామస్మరణ చేస్తూ ఉంటే వారమాసిక పుణ్యం అనే పుణ్యం మనకు లభిస్తుంది ఇది కష్టే ఫలే గురించి మనం ఇప్పుడు కొంత తెలుసుకున్నాం కదా కర్మ పునర్జన్మ గురించి